ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు కొన్ని నియమాలను పాటించడం వలన భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు నిలవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, భర్త సంపాదన విపరీతంగా పెరగాలన్నా స్త్రీలు కొన్ని తప్పులను చేయకూడదు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భర్త ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటకి వెళ్ళగానే భార్య వెంటనే తలుపు వేయకూడదు. అలాగే భర్త బయటకి వెళ్ళగానే ఇల్లు ఊడవకూడదు, ఇంకా ఇల్లు తుడవకూడదు. భర్త ఆఫీస్కు కానీ బిజినెస్ పని మీద కానీ వెళ్ళినప్పుడు స్త్రీలు వెంటనే బట్టలు ఉతకకూడదు అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి భర్త బయటకి వెళ్ళగానే భార్య ఇల్లు ఊడవడం, తలుపులు వేయడం, వెంటనే బట్టలు ఉతకడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేయడం వలన మీ భర్తకి అదృష్టం కలిసి రాదు. చాలామంది స్త్రీలు భర్త బయటకి వెళ్ళగానే వెంటనే స్నానానికి వెళతారు. కానీ స్త్రీలు భర్త బయటకి వెళ్ళగానే వెంటనే స్నానంకి వెళ్ళకూడదు. ఇంకా బట్టలు ఉతికి ఆరిన తర్వాత వాటిని తలకిందులుగా మడత పెట్టకూడదు. ఇలా తలకిందులుగా బట్టలు మడత పెట్టడం వలన కూడా భర్తకి అదృష్టం కలిసి రాదు. ఏ ఇంట్లో అయితే బట్టలు తలకిందులుగా మడత పెడతారో ఆ ఇంట్లో భర్తకి అదృష్టం కలిసి రాదు. కాబట్టి స్త్రీలు భర్త బయటకి వెళ్ళగానే ఇలాంటి పనులు చేయకుండా ఒక నలభై నిమిషాల తర్వాత గనుక చేసుకుంటే ఎలాంటి తప్పు ఉండదు. అలాగే ఇంట్లో ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలంటే, మీ ఇల్లు లక్ష్మీ కళతో కలకలలాడాలంటే స్త్రీలు తప్పకుండా ప్రతిరోజు పంచమాంగళ్యాలు ధరించాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు పంచమాంగళ్యాలు ధరించి ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. పంచమాంగళ్యాలు అంటే మెడలో తాళి, కాళ్ళకు మెట్టెలు, అలాగే పసుపు, కుంకుమ, పూలు, ఇంకా గాజులు, వీటిని పంచమాంగళ్యాలు అంటారు. కాబట్టి స్త్రీలు ప్రతినిత్యము నుదుటన కుంకుమ, అలాగే పాపిట్లో కూడా కుంకుమ ధరించాలి. ప్రతిరోజు తలలో పువ్వులు ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్య కాలంలో మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. గృహలక్ష్మి పాటించే నియమాల ద్వారా ఆ గృహము లక్ష్మీ కళతో కలకలలాడిపోతూ ఉంటుంది. అసలు సంధ్యా సమయంలో స్త్రీలే కాదు, ఇంట్లో ఎవరూ కూడా నిద్రించకూడదు.
అదేవిధంగా స్త్రీలు ప్రతినిత్యం వంట చేస్తూ ఉంటారు కదా, వంట చేశాక వండిన అన్నంలో నుండి కొంచెం అన్నం తీసుకొని అందులో కొంచెం నెయ్యి కలిపి అగ్నికి సమర్పించాలి. ముఖ్యంగా పురుషులు మంగళవారము, ఆదివారము, శుక్రవారము క్షవరము చేయించుకోకూడదు. అలా మంగళవారము, ఆదివారము, శుక్రవారము గోర్లు కత్తిరించుకోకూడదు. అలాగే ఒకసారి విడిచిన వస్త్రాలను మళ్ళీ ధరించకూడదు. ఒకసారి ధరించిన వస్త్రాలను విడిచిన తర్వాత స్నానం చేశాక మళ్ళీ తిరిగి ధరించకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలగదు, లక్ష్మీ కటాక్షం కోల్పోతారు. కాబట్టి ఒకసారి కట్టి విడిచినటువంటి బట్టలు మళ్ళీ ధరించకూడదు. విడిచిన తర్వాత ఉతికి పూర్తిగా ఆరిన బట్టలు మాత్రమే ధరించాలి. ఇంకా తడిగా ఉన్న బట్టలను కూడా అస్సలు ధరించకూడదు. తర్వాత ప్రతి ఇంట్లో స్త్రీలు తప్పకుండా శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించాలి. ప్రతి శుక్రవారం నాడు ఉదయము సాయంత్రము దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి పూజలో తప్పకుండా ఎర్రని పుష్పాలు, అలాగే వీలైతే మరువము, దవనము, ఇంకా తామర పువ్వులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తర్వాత లక్ష్మీదేవికి ఏడు ఖర్జూరాలను నివేదన చేయాలి. ఖర్జూరాలను నివేదన చేసిన తర్వాత కనకధార స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. కనకధార స్తోత్రాన్ని ప్రతి శుక్రవారం చదవడం ప్రారంభించిన కొద్ది రోజులలోనే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సకల సంపదలు తులతూగుతాయి. మార్పును మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇలా పూజ చేసిన తర్వాత నైవేద్యంగా సమర్పించిన ఖర్జూరాలను ఒక డబ్బాలో పెట్టుకోవాలి. తరువాత మీ భర్త బయటకు వెళ్ళేటప్పుడు, అంటే ఉద్యోగరీత్యా ప్రతిరోజు బయటకు వెళ్ళే సమయంలో బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని తినమని ఇవ్వండి. ఖర్జూరం తిన్న తర్వాత ఒక గ్లాసు నిండుగా నీళ్లు ఇచ్చి తాగమని చెప్పండి. నీళ్లు తాగాక క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పి తనను పంపించేయండి. తర్వా ఇలా ఏడు రోజులకు ఏడు ఖర్జూరాలను తినమని చెప్పండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇలా వీలైనన్ని శుక్రవారాలు చేస్తూ ఉండండి. మార్పును మీరే చూస్తారు. ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.